నమస్కారం అందరికి మాది ముక్కువారిపల్లి మా ఇంటి ఆయన చేస్తున్నాడు నాకు బిడ్డలు లేరు నేను దేవుడు కొండకు పోయి వర పెడితే నాకు బిడ్డ ఒక కొడుకు ఒక కూతురు ఆ బిడ్డను మేము ఎంతో సాకున్నాము సాగున్న తర్వాత ఆ బాబు సాఫ్ట్వేర్ గా జాబ్ చేస్తున్నాడు అది చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇట్లా ముకువారిపల్లిగా ఈ మాదిరిగా వాళ్ళు మాకు పరిచయం అయినారు పరిచయం అయిన తర్వాత నా ఈ తీసుకున్నా సర్ప చేసినారు చేసిన తర్వాత చేసినారు నా బిడ్డ అమాయకుడు నా బిడ్డకి ఏమి తెలీదు మా ఇంటికి కాస్ట్ ఒకటే కదా అని చెప్పేసి మా ఇంటికి తరుస్తూ వస్తా ఉండింది సాయం కోసం వస్తా ఉండింది ఏదో లేదో వచ్చింది అని చెప్పి మేము సాయం చేసినాము చేసిన దానికి నైట్ పూట కూడా వచ్చి రోజు టార్చర్ పెడతా ఉండింది నా బిడ్డకి ఏమి తెలీదు నా బిడ్డ అంత అమాయకుడు ఇంకొకడు ఉండడు అంత బుద్ధివంతుడు నా బిడ్డడు గప్పు పట్టించి నాశనం చేసింది నా బిడ్డను అంత ఉత్తముడు ఇంట్లో వాళ్ళ దగ్గరికి మేము మమ్మల్ని వాళ్ళ దగ్గరికి తీసుకుపోయి మమ్మల్ని బిడ్డను ఉత్తముడుగా చేసినారు చేసిన దానికి ఇది ఎట్లా బయట పెట్టాలా ఇది ఎట్లా చేయాలని చెప్పేసి ఈ మాదిరి మమ్మల్ని నా బిడ్డను టార్చర్ పెట్టి టార్చర్ లోపల ఈ నైట్ పూట కూడా మా ఇంటికి వస్తా ఉండింది వచ్చి గుళ్ళ దగ్గర ఉండి ఎక్కడంటే అక్కడికి పోయేది నా బిడ్డను రమ్మని చెప్పేది మాకు ఫోన్ చేసేది ఒంటి గంటకు రెండు గంటలకు మూడు గంటలకు ఫోన్ చేసేది మమ్మల్ని అటు తిత్త టార్చర్ పెడతా ఉన్నింది టార్చర్ పెడతా ఉంటే మేమేం చేస్తామంటే రెండు గంటలప్పుడు వచ్చేసి ఫోన్ చేసి మమ్మల్ని నా బిడ్డను లేపు అని చెప్పి మాకు ఫోన్ చేసి చెప్పింది చెప్పిన వెంటనే నేను పోలీస్ కంప్లైంట్ కోడూరులో రైల్వే కోడూరులో పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన ఇచ్చిన తర్వాత కూడా మాకు ఫోన్ చేస్తాను నిద్రలే మాకు తెల్లవారు నిద్రలే రాత్రిలో ఎప్పుడు నిద్రలే మేము ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అని చెప్పి మేము వెయిట్ చేస్తా ఉన్నాము ఆ పాప కావాలని మమ్మల్ని ఈ మర పెట్టి వాళ్ళని ఎట్ట బయటకు తీయాలా వీడికి ఎంత మంచి పేరుండది ఈ మంచి పేరుని ఎట్ట తీసి బయట పెట్టాలా వాళ్ళని ఎట్ట బయట పెట్టాలా అనే రకంతో మమ్మల్ని ఈ మర టాచర్ దాన్ని ఎట్లా పోయాలని మేము ఆలోచన చేసినాము కానీ మాకు కొంచెం వాళ్ళని చూసి మేము ఏం చేయలేక గమనైపోయినాము ఆశలా అది ఎట్లా పుట్టిందో ఎట్లా తెలియదో దాని మొగుడికి దానికి బాగా సంబంధం ఉంది అది లేదని టార్చర్ పెట్టి ఆ బిడ్డను అన్యాయం చేసేసింది అన్యాయం చేసి బయటికి తీసి లాగాల ఇది ఎట్లా దాని వెనకలు ఎవరుండారు ఎవరు దీనికి ఈ మార్గం ఇస్తా ఉండారు తెలియడం లేదు వైఎస్ఆర్ సిపి వాళ్ళు ఇస్తున్నారా లేకపోతే బయట ఎవరిన ఉన్న దాన్ని టార్చర్ పెడుతున్నారా అది ఏమైంది తెలియకున్నా నా బిడ్డను కప్పు పట్టించింది వాళ్ళలో ఉంచి బయటకు తీయాలా చెడ్డ పేరు రావాలా వాడు బాగుపడుతున్నాడు వాడిని బయటకు తీయాలని చెప్పి నా బిడ్డను నాశనం చేసిందని